అందరికీ నమస్కారం అండి. ఏపీలో అన్ని శాఖలకు కూడా సీఎం సంచలన నిర్ణయం, CS కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అన్ని శాఖలకు చంద్రబాబు సర్కార్ వార్నింగ్, ఇకపై క్రిమినల్ చర్యలే. ఏపీలో కూటమి సర్కార్ ఏర్పడి 75 రోజులు కావస్తుంది. ఈ 2.5 నెలల కాలంలో రాష్ట్రంలో పలు సంచలన ఘటనలు చోటు చేసుకున్నాయి. వీటిని అడ్డుకునేందుకు ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నిస్తున్నా ఆగడం లేదు. ఈ నేపథ్యంలో ఇకపై అలాంటి మరో ఘటన జరిగితే క్రిమినల్ చర్యలు తప్పవని అన్ని శాఖలకు కూడా తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. ఈ మేరకు CS Neerabh Kumar Prasad అన్ని శాఖల అధిపతులకు ఆదేశాలు ఇచ్చారు. అసలు విషయానికి వస్తే రాష్ట్రంలో కూటమి సర్కార్ ఏర్పాటు తథ్యమని తేలిపోయాక వరుసగా ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది పలు చోట్ల కీలక దస్త్రాలు అయితే తగలబెట్టేస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలకు సంబంధించిన ఫైల్స్ను ఎక్కడెక్కడికి తీసుకువెళ్ళి మరీ కాల్చేస్తున్నారు. గత ప్రభుత్వంలో కీలకంగా ఉన్న పలువురు అధికారుల ఆదేశాలతోనే ఇలా ఫైల్స్ దహనం చేస్తూ ఉండడంతో సర్కార్ ఇప్పటికే స్పందించి బాధ్యులపై కేసులు నమోదు చేసింది. అయినా దహనాలు ఆగడం లేదు. తాజాగా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన ఫైల్స్ను కూడా కొందరు దహనం చేసినట్లు ప్రభుత్వం గుర్తించింది. ఇంతకుముందు మదనపల్లి సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ఫైల్స్ తగలబడ్డాయి. దీనికి ముందు కాలుష్య నియంత్రణ మండలి ఫైల్స్ కూడా కృష్ణానది కరకట్టపై తగలబెట్టారు. ఈ నేపథ్యంలో ఇకపై ఎక్కడైనా ఫైల్స్ తగలబెట్టినట్లు గుర్తిస్తే బాధ్యులపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామని CS Neerabh Kumar Prasad అన్ని శాఖలకు కూడా హెచ్చరికలు పంపారు. ఉన్నత అధికారులకు సమాచారం ఇవ్వకుండా పేపర్లు తగలబెడితే కఠిన చర్యలకు సిద్ధంగా ఉండాలని హెచ్చరించారు. అలాగే ఉన్నతాధికారులు కూడా ఏ దస్త్రాన్ని కూడా తగలబెట్టేందుకు ఆదేశాలు ఇచ్చినా ముందుగా వాటిని స్కాన్ చేసి కంప్యూటర్లో సేవ్ చేసుకున్న తర్వాతే క్రింది స్థాయి సిబ్బందికి ఆదేశాలు ఇవ్వాలని CS సూచించారు. ఇలాంటి చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని ఆదేశించారు.